వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. ఆర్ముగా నాదుడా శరవణ భవుడా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. పార్వతీ ప్రియతనయ మురుగా సురముని రణనాయక షణ్ముఖ. పార్వతీ ప్రియతనయ మురుగా సురముని రణనాయక షణ్ముఖ. భక్తుల బ్రోవగా భువుకే గీరావా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. ఆర్ముగా నాదుడా శరవణ భవుడా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. గణపతి సోదరుడా మురుగా, అయ్యప్ప అనుజుడవే షణ్ముఖ. గణపతి సోదరుడా మురుగా, అయ్యప్ప అనుజుడవే షణ్ముఖ. భక్తుల బ్రోవగా భువుకే గీరావా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. ఆర్ముగా నాదుడా శరవణ భవుడా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా. తిరుచెందూర్ వేలవనే మురుగా, మరుందమలై వాసవనే షణ్ముఖ. తిరుచెందూర్ వేలవనే మురుగా, మరుందమలై వాసవనే షణ్ముఖ. భక్తుల బ్రోవగా భువికే గీరావా పళని శ్రీ షణ్ముఖ మురుగా. పళని శ్రీ షణ్ముఖ మురుగా. వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. ఆర్ముగా నాదుడా శరవణ భవుడా పళనిమలై మురుగా సుబ్రహ్మణ్య దేవుడా.
తిరుత్తని దేవుడవే మురుగా, పచ్చనెమలి వాహనుడా షణ్ముఖ. తిరుత్తని దేవుడవే మురుగా, పచ్చనెమలి వాహనుడా షణ్ముఖ. భక్తుల బ్రోవగా భువికే గీరావా పళని శ్రీ షణ్ముఖ మురుగా, పళని శ్రీ షణ్ముఖ మురుగా. వేల్ వేల్ వేలవనే మురుగా, వట్టివడి వేలవనే షణ్ముఖ. ఆర్ముగా నాదుడా శరవణ భవుడా పళనిమలై మురుగా, సుబ్రహ్మణ్య దేవుడా.